వాడతాడు బడి పోతే ఈ పోరి చంపుతాను నేను అనుకుంటా ఈ పోర తాడు తప్ప పోరి పోరి కాదు అనుకున్నాను. అంటే నాకు ఏంటి ఎందుకంటే చదువుకున్న వాళ్ళ తెలివి వేరే ఉంటుంది, చదువుకున్న వాళ్ళ తెలివి వేరే ఉంటుంది.
ఏది చూస్తాను? ఆ. ఎట్లా?
కాబట్టి చదువుకోవాలి. ఇక చదువుకోని వాళ్ళు అనుకో వాళ్ళు ఎమ్మెల్యేలో పోవాలి.
ఆ. ఆ.
హనుమకొండ బస్ స్టాండ్లో ప్లాట్ఫామ్ ఉంటుంది కదా, ఇక నీ కంకర పిల్ల నెత్తిన ముల్లె అత్తరా ముల్లెని ఎత్తి పెట్టుకుంటారు.
ఆ. ఆ.
ముల్లెని ఎత్తి పెట్టుకొని ఆ ప్లాట్ఫామ్ అంటే ఆ గజ్జల మీద కూర్చుంటారు.
ఆ.
కూర్చోగానే ఆ గజ్జలో బస్ వస్తుంది.
ఆ.
ఓయ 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 అని బస్సుకి బస్ స్టాండ్ పోతుంది.
గిద్దె ముత్తారం.
ఈ గిద్ద ముత్తార పోడాలి గిద్ద వాడే ఎవడో గడ్డ అగ్గివాడే మళ్ళీ వస్తారు మళ్ళీ గడ్డ నవ్వుతా గజ్జ కుయ్ కుయ్ బాగా స్పీడ్ వస్తుంది. ఓయ ఓయ ఈ బస్ స్టాండ్ పోతుంది.
గడ్డపాక గడ్డపాక.
నీ నీ గద్ద బాగా సాలవాడ గద్ద బాగా కట్టుంటే ఏనాడు గిద్దుతారు.
ఓ నచ్చాను నువ్వు అనకే గద్ద పాకాలి.
మళ్ళీ వస్తారు మళ్ళీ ఆ రెండు తరవాళ్ళ బస్ ఆటో క్విక్ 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 అని వస్తుంది. ఓయ ఈ బస్ స్టాండ్ పోతుంది.
కుందారం.
నీ బుద్ధార సార్ నా ఈ బస్ ఎటు పోతుంది? అయ్యో నా బస్ ఎటు పోతుంది?
అయ్యో అయ్యా
నా ఈ బస్ ఎటు పోతుంది?
అయ్యో అయ్యో అయ్యా.
ఈ బస్ స్టాండ్లో బస్సులు బాగున్నాయి.
బస్ స్టాండులో బస్సు బాగున్నాయా?
అరే బస్ స్టాండ్లో బస్సులు బాగున్నాయి.
బస్సులు బాగున్నాయా? పోతే పో బస్సులో మరి చెప్పండి చెప్పండి బాబును.
మా అత్తగారు పెద్ద పెండాల, మా అత్తగారు పెద్ద పెండాల
పెద్ద పిండాలా పెద్ద పిండాలా
రమ్మని చెప్పింది పిల్లము నాకు పెద్ద కట్టవా. రమ్మని చెప్పింది బెల్లము నాకు పెద్ద కట్టవా.
రమ్మని చెప్పింది పిల్లవా నా పెడతాను పిల్లల కోసం.
నా ఇద్దరికి నాకు ఇద్దరు బొమ్మలు వాళ్ళు గోళీల కాడ కాకులు.
పని మీద ఉన్నాడు, పని మీద ఉన్నాడు. కట్టుకుంటే కాడ కాకలు, వాళ్ళు బొక్కకుంటే కాడ కుక్కలు.
నా ఆ బస్సు ఏడు వస్తుంది? అయ్యో
అయ్యో నా ఈ బస్సు ఎటు వస్తుంది? అయ్యో అయ్యా.
అని ఇక ఆడికి ఇడికి తిరుగుతారు.
ఆ.
గట్ట చదువుకున్న సంగతి గిట్ట.
ఆ.
ఇక చదువుకున్న వాళ్ళ సంగతి ఎరికేనా? హ్యాండ్ బ్యాగ్ హ్యాండ్ బ్యాగ్ వేస్తారు లేటెస్ట్.
ఆ. ఆ.
ఆ గీరల బ్యాగ్ చూడు, ఆ గీరల బ్యాగ్ ఏమండి అని వస్తారా?
ఆ.
రాగా టైం పాస్ కాక పేపర్ కూడా కట్టుకుంటారు.
ఆ.
అచ్చా వాళ్ళ ప్లాట్ఫామ్ మీద కూర్చోరు, కుర్చీలు ఉంటాయి కదా, పేపర్ రాగా ఈనాడు పేపర్ తెచ్చుకుంటారు.
ఇగో పేపర్ అంటే వీళ్ళు చదువుకున్న వాళ్ళ కుర్చీలా, చదువుకున్న వాళ్ళ ప్లాట్ఫారం మీద.
ప్లాట్ఫామ్ మీద కూర్చుంటారు. ఇక కుర్చీలో కూర్చోండి, పేపర్ అక్క జరుక్కో బస్ వస్తుంది. ఏమండి ఆ బస్సు మనది కాదంటే ఇక్కడ కాదంటే కరీంనగర్ అంటే ఇటు పోతుంది.
అంతే. న్యూస్ ఏమంటా చూడు.
న్యూస్ మరి ఇప్పటి వార్తలంటే మరి ఏం వార్తలంటే
ఎలా సింపే ఒకటే ఉన్నది.
కేసీఆర్ తెలంగాణ చూస్తామని రావంగా ఐదు ఈగలు ఐదు ఈగలు దాకి హిమాలయ పర్వతాల హెలికాప్టర్ కూలిపోయింది.
అమ్మా
కూలిపోతే మరి మరణించిన వారిని మరి నలభై మంది మరణించారు, తొంభై మంది గాయపడ్డారు.
అమ్మా
మరి మరణించిన వారిని ఆసుపత్రికి తరలించుతున్నారు, గాయపడ్డ వారిని బొందబెట్టుతున్నారు.
ఆగో సత్యనారాయణ ఆసుపత్రి ఎత్తున్నాడ, మళ్ళీ పుష్పత్రి చేస్తున్నాడ.
అవును, అది ఇటు చదువుకుంటాడ్రా. అక్క అంటే వేములవాడ బస్సు వస్తాయి. ఏమండి మనం వేములవాడ బస్సు అంటే ఆ రాండి మెల్ల పోయి పట్టుకుపోయి మెల్ల పెడతారు, మంచి సీట్లో కూర్చునిపోతారు. ఇక వీళ్ళకి ఇట్టంత స్టైల్ ఉన్నారు. ఇక చదువుకున్న నా బస్సు ఎడు.
అరే వాడు చదువుకోడట, నీ సైతోడు ఉంటాడు. వాడు చదువుకున్నప్పుడు నువ్వేం చేస్తావు పిచ్చిలాంచా?
అదుడు ఎంత మంచి పిచ్చోడు, తాడు దెబ్బ ముసలోడు కాదు ముడిగాడు కాదు, ఏమన్నీ అనిపించుకోవాలని తాడు దెబ్బ. ఆయన ఈత పోరుడు ఒక్కడు పోతే ఆయనతో అయ్యో ఆయనతో పోరు చంపుదా నేను అనుకున్నా. నాకు రాత్రి చూస్తా వీడు సాత్తా సాత్తా నేను ఎట్లా వస్తా నేను చూస్తా అనుకున్నా. నేను సరేనా మరి నేనేం చెప్తానా, సరే తీ ఉండని పో ఉండని నువ్వు.
ఇక ఉండని నేను పోతానా అని మరి అప్పుడు అప్పిరెడ్డి నా చెల్లె పైన తమ్ముడు పైన రత్నాకర్ అని చెప్పినట్టు నేను చెల్లె పైన మా తమ్ముడు బుద్ధిమాట చెప్పిండు, భార్య భయం చెప్పిండు. ఐదు తమ్ముడు చేసుకున్నాడు. ఎర్రగడ్డ చిత్రం ఏకల బిహార మాలింగ సాయి గుళ్ళు గుళ్ళకడ బళ్ళు ఉన్నాయి. సూర్య చతురాలు పట్టుకునే చదువు చెప్పుతున్నారమ్మా. ఆ ఎర్రగడ్డ చిత్రం ఏకల బిహార మాలింగ సాయి గుళ్ళు గుళ్ళకాడ బళ్ళు సూర్య చంద్రరాయలు మరి ఆ సంతానం లేక పట్టుకునే చదువు చెప్తల్లా. తమ్ముల బలాల చేంజ్ చేసిండు. తమ్ముడారా వాటికైనా మీకు బట్టలు ఇస్తారట, వాటికైనా ఫీజు. ఒకరు సోపతు అట్టకుర్రి, ఒకరు ఎడగొట్టకుర్రి, మీరు ఎడిపోకుర్రి నా తమ్ముడు బుద్ధిమాని చెప్పిండు. ముత్యాల దారం వద్దకు వెళ్ళిపోతున్నా అని అప్పిరెడ్డి బయలు వెళ్ళి తనకొత్తా ఉన్నాడా. అప్పిరెడ్డి బయలు వెళ్ళి ఓ దూరం వెళ్ళినాడా, మా దూరం దాటినాడా, నేను నిమ్మాలెళ్ళినాడా, నిలవేని దాటినా. అయ్యో రామ రామ జయ రామ రామ. అప్పిరెడ్డి ధన ధన ఊత పెట్టినట్టు అరవై మూడు ఆవిడ ఆరే జంగలల్లా ముప్పై మూడు ఆవిడ మూడే జంగల ముత్యాల దారమందరాన వచ్చనా. అయ్యా కచీర వేటికైనా అప్పిరెడ్డి వచ్చనా. యా కచీర వేటికైనా అప్పుడే కళ్ళ వచ్చిన ముచ్చంపురాలు బిడ్డ నా మాట విలువిచ్చినావు, ఎక్కువ శివాసనం ఏలుకో రాజ్యం అని ఆ కురుమైన ఉపమైన దసరాల కట్ట సీత పట్టిండు అప్పిరెడ్డి. ఒక రోజా రెండు రోజులా పన్నెండేళ్ళు ఇక్కడనే కొలువేయాలని రాసిపెట్టున్నది. పన్నెండు ఇక్కడ కొలువు ఎత్తానని ఆ అప్పిరెడ్డి ముత్యాల దాని వందన రామరామ రాజ్యవేల దాని దేవదేవ దేశవేల పట్టేనా.
మరి అప్పిరెడ్డి సంగతి ఆ విధంగా ఉన్నదా? ఇంటి కాడ నీలమ్మ చూడు మరిదికి ఆ ఆడబిడ్డకు ఒక్కనాడు పిల్లగానికి అన్నం పెట్టింది. ఒక్కనాడు ఆ పిల్లకి పాలు పోసింది, నూనె పోసింది, ఆ రోజు పెట్టే కాడ పెట్టింది. అట్లా ఒక్క రోజు, రెండు రోజులు, మూడు రోజులు గడిచింది. మూడు రోజుల నాకు ఏమారటం అని తన మందం బుక్కెడు వండుకున్నది, తిన్నది, సప్పుడేక పండుకున్నది. పల్లాన వాటిని కనుక పనమడి గదిలో వండుకొని ఉన్నదమ్మా. మరి గానాడు పిల్లగాడు రాజే రత్నాకర్ రెడ్డి చెల్లను బాబా కట్టనే మాయమ్మ. ఆ చెల్లెంజవ చూడు, పొద్దుగాల కనుక లేచిన పిల్లల చూడు, పొద్దుగాల తానం పోయాలి, మాడకు పెట్టాలి, గిన్నె పాలు తాగేయాలి, పిల్లగాళ్ళు పండుకుంటారు. పొద్దుకు ఏడు సార్లు సన్నిపాయం పట్టాలి, పొద్దుకు మూడు సార్లు మాడకు పెట్టాలి, పొద్దుకు రెండు సార్లు పిల్లగాళ్ళకు తానం పోయాలి. తానం లేకగా తెల్లదూడు అంజవ సీదరించుకుంటాంది. పాల కొరకు తెల్ల పంతులాడబట్టినా నా వదిన ఇక్కడ పాలు పెడుతుంది. రోజు పాలు పోసే కాడికంటే ఆడ పాల చెంబు లేదు. మరి నూనె మాడకు పెడతానని ఇక్కడ మా వదిన నూనె పెడతాను, నూనె కాడికి వచ్చే వరకు నూనె లేదు. అరే ఇది ఏమి చిత్రమని పొద్దున్న ఎత్తి వీని కచ్చి కనుక పొద్దు వాలిపోతుంది, వదిన కనబడతలేదు, చెల్లెకు గిన్నె పాలు లేవు, పిల్లగానికి పిరికడు అన్నం అంటలేదు. ఇంకా పోడో పిల్లగాడు రత్నాకరే మాయమ్మ. రామ రామో రామ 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 రఘు రామ
రామ రామ రామ రామ రామ రఘు రామ రామ
అమ్మ బాలోడు రత్నాకర్ రామ రఘు రామ.
బాలోడ రత్నాకర రామ రఘు రామ రామ
అమ్మ తెల్లనల్లా ఎత్తుకోని రామ రఘు రామ.
ఎల్లనల్లా ఎత్తుకొని రామ రఘు రామ రామ.
అప్పుడు పిల్లగాడు రత్నాకర్ రెడ్డి చూడు ఆ తెల్లని బాబా కట్టుకొని పడమటి గది పావురాల అమ్మ పనమాటి కాదునైనా రామ రఘు రామ.
హనుమానే గదలయ్య రామ రఘు రామ రామ.
పావురాల మేడనేమి రామ రఘు రామ.
అవతార రామ రఘు రామ రామ.
పనమటి గది పావురాల మేడల వదిన చూడు పట్టె మంచమైన ప్రబలించి ఉన్నదమ్మా. అప్పుడు ఆ పిల్లగాడు వదిన వేటి వచ్చిండు. వదినమ్మా, అదే
ఓ ఏందిరా వదినే వదినే తిరగ తింటున్నావు?
వదినమ్మా,
ఏందిరా ఓరు పోడా, ఏందిరా ఓరు పోడా, ఏందిరో
వదినమ్మా, నా సెల్లు కనుక నేను పాలకుసులేసి ఏడుస్తాంది. నీ పాలు పోయి వదినమ్మా.
అవ్వా నీ సెల్లే పాలకూరకు పాత్ర ఆడుతుందా?
అవునమ్మా, అవును.
పాలు కావన్నా పాలకని పాలు చల్లగని పాలు పాడువాడ పాలెక్కనేరా లాగలు నింపుకోన ఆవుల పాలు చిక్కినాయి, దుడ్డలు నింపుకోన బర్ర పాలు చిక్కినాయి,
దుడ్డు లేపుకోరా, దుడ్డు లేపుకోరా, నా పాలు
దుడ్డలు నింపుకోన నా పాలు చిక్కినాయి, నా పాలు చిక్కినాయి, పాడడా నాకలా నా పాలు చిక్కుతాయిరా?
కానీ వదినమ్మా,
లేవురా పాలు లేవు ఏమి లేవు. నాకు చాయలేకైనా తలకైనా వస్తాను, హెడ్డెక్ వస్తాను హెడ్డెక్.
పాలు లేకుండా పాలు లేకు పాలు లేకుండా లేకపోయినాయే వదినమ్మా. నా సెల్లెమ్మ ఆడగొట్టుకుంటాను. ఇంత సమరుంటే కనుక మాడవినైతే మాడదుతా. ఇంత సమరదేమ్మా.
వారి నీ సెల్లేమైనా పాలు పనిపోతుందా? సవరు పెట్టుకోండి. నీ అన్న వంగ ఐదు ఇచ్చిండా పది ఇచ్చిండా? నాకు ఏముండేపటికే సవర్ తేవాలరా. నానే దిగి సవర్ లేక ఉత్త దిగ తాడుకొండలు అయిపోయింది నా తల.
నాకే నూనె లేక క్యాన్సర్ పెట్టుకుంటా.
నాకే నూనె లేక గ్యాస్ గ్యాస్ పెట్టుకుంటా. నాకే నూనె లేదు. నీ సెల్లే
వదినే నీలమ్మ వదినమ్మ, నీ సెల్లె పాలు తాగి పనికి పోతుందారా? మరి నూనె పెడితే కుర్రలు చూసుకొని వాడల పొండి పోతుందా? ఏ మిండలేలా పోతున్నావు వదినమ్మ? ఇంకంత మాట నోటికెట్ల వచ్చనే వదినమ్మ. వదినమ్మ, నీ కాళ్ళు మొక్కుతా. మేము అవ్వలేని పిల్లలము, మేము అయ్యలేని పిల్లలము, మేము విర్రవీగితే మేము బతకలేము వదినమ్మ. మాకవ్వ ఉండి నా బిడ్డ ఎడుతుందని ఇన్ని పాలు పట్టే తల్లి మాకు లేదే వదినమ్మ. ఓ వదినే నీలవ్వా, నీ కాళ్ళు మోకుద వదినే, ఓ వదినే, నీ కాళ్ళు మోకుద వదినే, ఓ వదినా. అవ్వలేని పిల్లలావే ఓ వదినే, అయ్యలేని పిల్లలావో ఓ వదినే, నీకన్నా ఎక్కువ వదినే ఓ వదినే. వదిన నీకన్నా ఎక్కువ మాకెవరు, మాకన్నా ఎక్కువ నీకెవరు వదినమ్మా. అవ్వైనా నువ్వే, అక్కలైనా నువ్వే. మేము ఇలా ఎవరి వీణ మేము విర్రవేయగాలి. నేను పది వెళ్ళగాని నా చెల్లె పది వెళ్ళ ఈడుకు నువ్వు పెద్దదానివి, వాతికి మేము పెద్ద వాళ్ళం అయినమ్మా.
నీ కాళ్ళు మొక్కుతా వదినే, అవో వదినే.
నిగాలు మక్కుతావనే
వదినమ్మ నా ముఖము చూడకున్నా నా తెల్ల ముఖము కనుక చూడు వదినమ్మ. నా తెల్లని తీసి నీ కాళ్ళ మీద వేసిన గుడిసె గంజలో గుడ్లు తిప్పుతాన్ని, నేడు కాయలో మెడలు తిప్పుతాన్ని వదినమ్మ. తెల్ల ముఖము చూడవమ్మ ఓ వదినే. నా తెల్ల కనుక మూడు నెలల తెల్లే పుల్ల పంచులారబాయే మా అవ్వ ఉండి కడివడి నీళ్ళు కాబట్టి చెల్లకు తానం పోతుందా? ఇంత నూనె తెచ్చి కనుక మాడవీన వేస్తుందా? ఇలా పసి ఇళ్ళ మీద పగదళ్తే బతకలేదు వదినమ్మ. గుళ్ళు చూసుకొని వాడల పొండి పోయే చెల్లగా బాయ. అప్పుడు చూడు పిల్లగాడే రత్నాకర వదిన కాలు మొక్కుతున్నాడమ్మ.
తానే కానీ నీళ్ళే నీళ్ళు పాలు నీళ్ళు స్థలం లంచ కొడుక నల్లలో తాడు తెంప నల్ల బంధు పెట్టి పదిహేను రోజులు అవుతాను. నీ స్నానం చేయకనే పదమూడు రోజులు అవుతాను.
అవును.
కానీ నల్లలంటే రాకపా, కానీ నల్లలంటే రాకపా, ఇంకా ఉంచుకున్నాడు దేవద్దా?
ఇంకా నల్ల నుండి రాకపోయా ఉంచుకున్నాడు ఎవడు వాడు తాడు తెంప.
పాలేరు వాడు, పాలేరు వాడు, పాలేరు దేవద్దా? నీళ్ళ
లంచ కొడుక నీ మంది కాదురా.
నా కాళ్ళని మొక్కుతానవరా?
నా కాళ్ళని మొక్కుతాను, కాళ్ళని ఆకలి కొనియా, కాళ్ళ దుబ్బలు కొనియా, నా కాళ్ళ గుడ్డలు కొడుక.
నా కాళ్ళు ఆకలిగా ఉన్నాయా? నా కాళ్ళు దూపలుగా ఉన్నాయా? నా కాళ్ళ గుడ్డాలు వేసిండా?
అయ్యో లంచ కొడుకు మొక్క మీకు వెళ్దాం. అరే సాత్త సాత్త అనుకుని బడిగో బడిగో బడిగోరా లంచ కొడుకు అంటే నేను బడిగోని బడిగోరా సిగ్గులే సిగ్గుతేరే నా నాకు
వాడికి ఊరను సిగ్గు లేదు, ఇజ్జత్ లేదు, నాకు మానలేదు, నీకు మానం ఎక్కడ లంజ.
చెల్లె నా రాజ్యం, చెల్లె నా దేశం, చెల్లె నా సర్వస్వం.
అవును
చెల్లె నుంచి ఒక గడియ గడి ఉండా నాకు చదువుతో పని లేదు, చెల్లెతో పని.
అవును.
సాత్త సాత్త ఎట్ట సాత్త చూడాలి లంచ కొడుక. అయినా వీడు నా ఇంట్లో ఉంటే గడిగడి నుంచి లంచ పని చేస్తే నా కాళ్ళు పెట్టాడు. ఇంతకెళ్ళి ఎల్లగట్టినందుకు ఏ బాయిలో వాడు సస్తాడు. వీడు ముత్తంత పోరాడు, ఏ నెల పోరాడు ఏమిటి చేస్తాడు? ఏ పోయి బాయిలో పోయి ఎత్తాడు, ఆ బాయిలో పడతాడు. ఏ చెట్టు కన్నా ఊరి పెట్టుకో సత్తాను. రా రాని కోపం వచ్చరా.
రామ రామ రామ.